ఎవరూ లేని వారికి దేవుడే దిక్కంటారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు పట్టణంలో మాత్రం గుడ్ సమర్టన్ చిల్డ్రన్ హోమ్ అనే స్వచ్ఛంద సంస్థ దగ్గరవుతోంది. ఎవరో ఎక్కడి వారో తెలియని 45 మంది అనాథలను చేరదీశారు, వసతి కల్పించారు, ఉన్నత చదువులు చదివిస్తున్నారు. సంస్థ వ్యవస్థాపకుడు జగజ్జీవన్, శాంతికుమారి దంపతులు పేదరికంలో ఉండి మత్తు పదార్థాలకు బానిసవుతున్న పిల్లల్ని చేరదీస్తున్నారు, విద్యావంతులుగా తీర్చిదిద్దుతున్నారు. ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ స్వామి అందిస్తున్నారు.
తెరీసా చేసిన సేవ నేడు మనం పశ్చిమ గోదావరి జిల్లా తణుకుపట్నంలో చూడవచ్చు. గుడ్ సమర్టన్ చిల్డ్రన్ మినిస్ట్రీ మరి ప్రారంభించి మదర్ తెరీసా ఏ విధంగా అయితే అనాథలను దిక్కులేని హక్కు చేర్చుకుందో అదేవిధంగా గుడ్ సమర్టన్ మినిస్ట్రీస్ కూడా ఆదరించి హక్కును చేర్చుకుంటుంది. దాదాపు ఒక 45 మంది పిల్లలను, దిక్కులేని వాళ్ళను, తల్లిదండ్రులు లేని వాళ్ళను, అలాగే స్ట్రీట్ ఎవరైతే అనాథలుగా ఉన్నారో వారందరూ తీసుకొచ్చి మదర్ తెరీసా ఏ విధంగా అయితే వాళ్ళకి మంచి విద్యాబుద్ధులు నేర్పించి ఏ విధంగా హక్కును చేర్చుకుందో అదే విధమైనటువంటి కార్యక్రమాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఈ నేపథ్యంలో చాలామంది ఈ సంస్థలు పెడుతున్నారు, కానీ వంట ఉండే విషయంలో కూడా పని వాళ్ళు పెట్టి చేపిస్తూ ఉంటారు. ఇక్కడైతే మనం మరి ఎవరైతే ఈ సంస్థ యజమానురాలు ఉందో ఆమె సొంతగా పిల్లలకు అన్నం వండి పెట్టడం మనం చూడవచ్చు. ఎవరైతే ఈ అనాథలు ఉన్నారో వాళ్ళ సొంత కన్న బిడ్డల్లాగా చూసుకుంటూ మరి వాళ్ళని మంచిగా వసతి చూపిస్తూ వాళ్ళకి ఉన్నతమైన చదువులు పెట్టి మంచిగా ఒక ఉన్నత స్థానంలోకి వాళ్ళు వెళ్ళడానికి అహోర్నిశలు ప్రయత్నిస్తున్నటువంటి Good Samaritan ministry children home అధినేత అలాగే యాజమాన్యం మన మధ్య ఉన్నారు. మరి ఈ సంస్థ స్థాపించడానికి గల కారణాలు ఏంటి, ఈ సంస్థను ఎప్పుడు ప్రారంభించారో మరి వారిని అడిగి మనం తెలుసుకుందాం. ఇక్కడ సంస్థ ప్రారంభకులు మన జగజ్జీవన్ గారు ఉన్నారు, వారిని అడిగి మనం వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ యొక్క సంస్థను ఎప్పుడు ప్రారంభించారు, ఎవరు ప్రారంభించారు?
నమస్కారం అండి. ఈ సంస్థను ప్రారంభించింది మా నాన్నగారు ఎంవి రాజు గారు 1963లో ప్రారంభించారు. ఆయన ఎందుకు ప్రారంభించారంటే ఆయనకి ఉన్నత విద్య చదువుకోవడానికి అవకాశాలు లేకపోయినాయి. ఆయన మిస్ అయిన ఆ ఉన్నత విద్యని కుటుంబీకులందరినీ బాగా చదివించుకోగలిగారు. అదే రకంగా ఆ కుగ్రామంలో ఇలాంటి స్లమ్ ఏరియాల్లో, మురికివాడల్లో, డంపింగ్ యార్డులోను, యనాదుల కాలనీ, ఎరుకల కాలనీ, ఉప్పర్ల కాలనీలో ఉన్న అణగారిన వాళ్ళను విద్య వైపు నడిపించడానికి మా నాన్నగారు దీని గుడ్ సమరిటన్ చిల్డ్రన్స్ హోమ్ వ్యవస్థాపకులు దీన్ని ప్రారంభించారు. ఆయన తదనంతరం నేను, నా భార్య శాంతికుమారి ఈ హోమ్ని నడిపిస్తున్నాం. పిల్లల్ని బాగా, ప్రతి పిల్ల ఎంత పేదవాళ్ళకైనా పిల్లలకి మంచి చదువు చదువుకునే అవకాశం కల్పించడమే గుడ్ సమరిటన్ చిల్డ్రన్స్ హోమ్ యొక్క ప్రధాన ఉద్దేశం.
ఇప్పుడు మీరు ఈ అనాథ పిల్లల్ని, దిక్కులేని వాళ్ళని వీళ్ళందరినీ మీరు చేరదీస్తున్నారు కదండి, వాళ్ళని మీరు మరి వాళ్ళని దరి చేర్చుకుంటున్నప్పుడు మీకు ఫీలింగ్ ఎలా ఉంది? వీళ్ళు అనాథ పిల్లలు కదండి. ఇప్పుడు ఈరోజు సమాజం ఏంటంటే ఈ స్ట్రీట్ చిల్డ్రన్ ఎవరైతే ఉన్నారో అసహించుకుంటా ఉన్నారు. మరి మురికివాడలో ఉన్న పిల్లలు మీరు దగ్గర చేర్చుకుని మరి ఈ విధంగా చక్కగా వాళ్ళని చదివిస్తున్నారు. వీళ్ళు చదివిస్తున్నప్పుడు మీ ఫీలింగ్ అంటే మీ అనుభూతి ఏంటండి ఈ పిల్లల విషయంలో అసలు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను మా తాతగారి దగ్గర నుండి, మా అమ్మ నాన్నగారి దగ్గర నుండి నేను నేర్చుకున్నానండి. ఇతరులకు సహాయం చేయటం, అవసరతలో ఉన్న వాళ్ళని చేర్చడం అనేది నేను అదే నా జీవితంలో కొనసాగిస్తున్నాను. ఈ పిల్లల్ని మట్టితో ఉండి మురికితో ఉన్న పిల్లల్ని చేరదీసి వాళ్ళు మంచిగా చదువుకుంటున్నప్పుడు నాకు చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే దేశానికి ఒక మంచి పౌరునిగా తీర్చిదిద్దగలుగుతున్నానని చెప్పే ఒక ఆనందం నాలో కలుగుతుంది.
గుడ్ సమర్టన్ చిల్డ్రన్ హోమ్ ద్వారా మీరు కోవిడ్ టైంలో ఎటువంటి మరి సేవ చేశారండి?
కోవిడ్ సమయంలో 150 మంది పిల్లలకి రోజు గుడ్డు పాలు ఇవ్వటం, మధ్యాహ్నం భోజనం ఇచ్చేవారమండి. అనాథులు, ఉప్పరి, డంపింగ్ యార్డు, ఈ మల్లికాసులు వారు ఉండే వాళ్ళ పిల్లలకి రోజు పొద్దున్నే 6 గంటలకి గుడ్డు పాలు ఇచ్చేవారు. అలాగే భోజనం కూడా మధ్యాహ్నం 12 గంటలకి భోజనం పెట్టేవారు. అలా 6 నెలల పాటు లోకల సహకారంతో మేము చేయటం జరిగింది.
తరతరాలుగా తాత ప్రారంభించిన దాన్ని తండ్రి జరిపించాడు, అలాగే తండ్రి జరిపించిన దాన్ని తనయుడు కూడా మరి భుజం మీద వేసుకుని నడిపిస్తున్నట్లుగా మనం చూడవచ్చు. ఈ నేపథ్యంలో మరి జగజ్జీవన్ గారి కుమారుడు కూడా మన మధ్యలో ఉన్నారు. మరి ఈ యొక్క సంస్థ విషయంలో ఆయన ఏం చేస్తున్నారో ఆయన అడిగి తెలుసుకుందాం.
గత 4 సంవత్సరాలుగా ఈ మా ఒక ఆర్గనైజేషన్కి నేను యాక్టివ్ వాలంటీర్ కింద ఉన్నానండి. ప్రతి మనిషికి ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది. నాకు కూడా మా తల్లిదండ్రులనే కానీ మా తాతయ్య కోసం చెప్తూ విని ఇన్స్పైర్ అయ్యి అదే విధంగా నేను కూడా చేయాలనుకుంటున్నాం. అదొక పాయింట్ మైండ్లో పెట్టుకునే మేము ఆ వాలంటీర్స్గా ఉన్న ఏరియాస్కి మేము వెళ్ళడం, ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయడం, ఎక్కడైనా మ్యారేజెస్లో కానీ ఫంక్షన్స్లో కానీ మిగిలిపోయిన ఫుడ్ తీసుకొచ్చి వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయడం, ఎప్పుడైనా నైట్ టైం వాళ్ళకి ఒక క్రిస్మస్ లాంటి సీజన్లో ఈ చలికాలంలో వాళ్ళకి ఈ సరైన వసతులు ఉండవు, వాటి కోసం మేము వర్క్ చేయడం, లోకల్ గవర్నమెంట్తో కానీ పెద్దలతో మాట్లాడి ఫండ్స్ తీసుకొచ్చి ఆ స్కూల్స్ మీద కూడా వర్క్ చేసి, స్కూల్స్లో పిల్లలు ఉంటారు, వాళ్ళకి అక్కర్లేని వస్తువులు ఉంటాయి, అక్కర్లేని బట్టలు ఉంటాయి, అవి గ్యాదర్ చేసి ఇక్కడున్న పిల్లలకి ఇవ్వడం, వాళ్ళతో పాటు మేము కూడా వర్క్ చేయడం అన్నవి మేము వాలంటీర్స్గా, జేసీ హోమ్ వాలంటీర్స్గా మేము టేకప్ చేసి మేము కూడా చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను ఈ హాస్టల్లో సీనియర్ హాస్టల్లో చదివిన అబ్బాయినండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నేను చూసిన వర్క్ వీళ్ళ దగ్గర నుండి అన్నీ నేర్చుకున్నాయి. నేను ఇక్కడ చెయ్యాలన్న సంకల్పంతో నేను నా 10th class అన్నీ ఇక్కడ నుంచి వెళ్ళాను. 10th అయిన తర్వాత నేను డిగ్రీ కంప్లీట్ చేసి చిన్న జాబ్ చేసుకుంటూ ఇక్కడ ఏమైనా హెల్ప్ఫుల్గా ఏమైనా కావాలంటే కూరగాయలు కానీ అటు ఇటు ఏమైనా బయట వర్క్ కానీ ఇటువంటి ఏమైనా చేయాలనుకుంటే అక్క వాళ్ళకి అన్ని వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉండడం నాకు చేయడం చాలా ఇష్టంగా చాలా హ్యాపీనెస్గా అనిపిస్తుందండి. ఇంత చిన్నపిల్లల మధ్యన వర్క్ చేయడం, వీళ్ళ ద్వారా నేర్చుకున్నది నేను 10 మందికి పంచాలన్న ఇన్స్పిరేషన్తో నాకు చాలా బాగా ఈ హాస్టల్ నాకు నేర్పింది. అదే నేను 10 మందికి నేర్పాలనుకుంటున్నాను.
ఇద్దరు పిల్లలు ఉంటేనే వండి పెట్టుకోవడం కష్టమవుతున్న తల్లులు ఈ టైంలో ఉండగా మరి 45 మంది పిల్లలకి ఎలా వండి పెడుతున్నారండి మీరు?
45 మంది పిల్లలకి నా సొంత పిల్లల్లాగా వంట చేసి పెట్టడంలో ఉన్న తృప్తి నాకు కలుగుతుందండి. అందుకే పిల్లల్ని పోషకంగా ఉండటానికి నేనే శుభ్రంగా చేసుకుని వాళ్ళకి పెట్టుకుంటాను. దానివల్ల పిల్లల ఆరోగ్యం బాగుంటుంది, అలాగే నాకు సంతృప్తి కూడా ఉంటుంది. అది ఇదొక సోషల్ సర్వీస్గా నేను ఫీల్ అవుతాను.
విదేశీ విరాళాలు లేకుండా స్వదేశీ మరి ఈ గ్రామంలో ఎవరైతే పెద్దలు ఉన్నారో, మరి ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఎవరైనా వీళ్ళు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు చూసి మరి వాళ్ళు ఇచ్చిన విరాళంతో ఈ పిల్లల్ని చదివిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో పిల్లలు కూడా మనతో ఉన్నారు కాబట్టి వారిని అడిగి కూడా ఇక్కడ ఈ యొక్క హోమ్ గురించి, వారిని ఇక్కడ ఎలా చూసుకుంటున్నారు ఏంటి అనేది వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నీ పేరేంటమ్మా?
సంజన,
సంధ్య. ఏ ఊరు మీది?
హైదరాబాద్,
హైదరాబాద్. ఇక్కడ ఏ తరగతి చదువుకుంటున్నావు?
4th class.
4th class. మరి ఇక్కడ నిన్ను బాగా చూసుకుంటున్నారా?
చూసుకున్నాను.
ఎవరు ఎవరు చూసుకుంటున్నారు?
శాంతక్క చంటిని
భోజనాలు అవన్నీ బాగా పెడతారా?
పెడతారా?
తల్లిదండ్రులు ఉన్నారా నీకు?
లేదా
లేరు. మరి తల్లిదండ్రులు ఎప్పుడన్నా గుర్తొస్తారా? మరి తల్లిదండ్రులు చూడాలి అనేది ఎప్పుడన్నా అనిపించిద్దా? ఎందుకని?
ఎక్కడ ఉన్నాను, ఎక్కడ అమ్మ నాన్నలాగా చూసుకుంటారా?
ఇద్దరు అమ్మా నాన్నలాగా చూసుకుంటారు. Very good. మరి ఏజెన్సీ ప్రాంతాల్లో మరి తల్లిదండ్రులు లేక మరి పూట గడవక కష్టంగా ఉన్నటువంటి మరి అనేక మంది చిన్న బిడ్డలను వాళ్ళ దగ్గర చేర్చుకుని వారు చక్కని విద్య అలాగే మంచి వసతి వాళ్ళకి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ నేపథ్యంలో మరి ఇంకా వారి యొక్క గోల్ ఏంటి, వారు ఏం చేయాలనుకుంటున్నారో వారిని ఒక మాట్లాడి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇంకా మీ యొక్క ఎయిమ్ ఏంటంటే ఏం చేయాలనుకుంటున్నారు మీరు? ఒకవేళ ఇంకేదైనా ఎక్కువగా విరాళాలు వస్తే ఇంకా ఏం చేయాలని ఆలోచనలో ఉన్నారు మీరు?
తణుకుపట్నంలో కనీస సౌకర్యం లేని డంపింగ్ యార్డ్ ఉందండి. డంపింగ్ యార్డ్లో 10 కుటుంబాలు ఉన్నాయి. డంపింగ్ యార్డ్ అంటే తణుకుపట్నంలో ఉన్న చెత్త అంతా తణుకుపట్నానికి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక గ్రౌండ్లో డంప్ చేస్తారు. అక్కడ ఆ చెత్త మధ్యన పనిచేసే కుటుంబాలు ఉన్నాయి. ఆ పిల్లలకి చదువు చెప్పాలని ఉంది, మేము ప్రయత్నం చేస్తున్నాం. తర్వాత ఇక్కడ ఎరుకల, యానాది, ఉప్పర ఈ 3 ట్రైబల్స్ ఊరికి చివరన రోడ్డు పక్కన కనీసం నివాస యోగ్యం లేని పిల్లలు ఉన్నారు. వాళ్ళకి చదువు చెప్పాలని ఉంది, వాళ్ళకి స్పెషల్ స్కూల్ స్టార్ట్ చేయాలని ఉంది. అదండి మా ఉద్దేశం.
ఓకే, ఎవరైతే ట్రైబల్స్ ఉన్నారో వారిని మరి ఆ యొక్క చెత్త కుప్పల దగ్గర ఉన్న వాళ్ళని మరి వాళ్ళ చదువు లేక నిరక్షరాస్యులుగా ఉండి మరి డ్రగ్స్కి అలవాటు పడిపోతున్నారు పిల్లలు సైతం. మరి వారిని కూడా తీసుకొచ్చి మంచిగా చదివించాలనే ఒక ఉన్నత ధ్యేయంతో ఉన్నారు. మరి ఇటువంటి వారిని ప్రభుత్వం కూడా గుర్తించి ప్రోత్సహించితే మరి అనేక మంది వీధి బాలను, దిక్కులేని అభాగ్యులను మరి వారు చేర్చుకుని కన్నబిడ్డల్లాగా చూస్తున్నారు. కాబట్టి స్వదేశీలు ఇంకా అలాగే విదేశీయులు మరి ముందుకొచ్చి దాతలు ముందుకొస్తే ఇంకా చెత్త కుప్పల్లో ఉన్నటువంటి ఆ పిల్లల్ని కూడా తీసుకొచ్చి మంచిగా చదివిస్తూ ఉంటున్నారు. కెమెరామెన్ కుమార్తో స్వామి, CVR news.